సరే, పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు 8 తలస్నానాలు చేయాలి. మీరేం కంగారు పడొద్దు. 8 తలస్నానాలు అంటే 8 అంటే 4 శుక్రవారాలు 4 మంగళవారాలు తలస్నానం చేయాలంటే ఇవాళ నుంచి 4 మంగళవారాలు 4 శుక్రవారాలు. మధ్యలో ఏమైనా ఆటంకం వస్తే మళ్ళీ నెక్స్ట్ మంగళవారం లేదా నెక్స్ట్ శుక్రవారం చేయండి. మొత్తం 8 అంకెలు వేసుకోండి. 1 2 3 4 5 6 7 8. ఒక్కొక్క తలస్నానం అవ్వగానే ఆ అంకెని కొట్టేయండి. ఏమిటి దీనికి ప్రత్యేకత అంటే 8 నదుల్లో స్నానం చేసిన ఫలితం వస్తుంది. దానివల్ల ఏమిటి ఉపయోగం? ఈ నదీ స్నానం వల్ల సమస్త పాపము హరిస్తుంది. పాపం విముక్తవుతే దానివల్ల ఏంటి ఉపయోగం? పాప ప్రక్షాళన అవుతే మానవుడికంటే ఆ మనుష్యుడికి భగవత్ అనుగ్రహం ఉంటుంది. భగవత్ అనుగ్రహం ఉంటే ఏంటి లాభం? భగవత్ అనుగ్రహం ఉంటే సర్వ సుఖాలని అనుభవిస్తాం. ఇల్లు, డబ్బు, భార్య, పిల్లలు, భర్త, ఉద్యోగం, వ్యాపారం అన్నీ. కాబట్టి తప్పకుండా పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు ఈ పరిహారం చేసుకోండి. సంపూర్ణంగా మీకు అన్ని కోరికలు సిద్ధిస్తాయి.